హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sai talks. ఈరోజు అయితే నేను చిట్టి ఉలువలు చేస్తున్నాను అనమాట. చిట్టి ఉలువలు అంటే మనం ఈ ఉలువలు చూడండి, వీటితోటి ఇట్లా వేయించుకొని తినే ఉలువలను అయితే చిట్టి ఉలువలు అంటారు అనమాట. మేమైతే చిన్నగా ఉన్నప్పుడు మా అమ్మ చేసేది, ఇప్పటికి కూడా చాలా మంది అయితే చేసుకుంటున్నారు. ఇవైతే చాలా టేస్టీగా ఉంటాయి అనమాట. టైంపాస్ కొంచెం ఇట్లా తినడానికి, తర్వాత ఆరోగ్యానికి తినడానికి, టైంపాసే కాదు ఆరోగ్యం కోసం కూడా తినడానికి కూడా చాలా మంచిదనమాట. ఇప్పుడైతే నేను ఒక టీ గ్లాసు ఉలువలు తీసుకున్నాను అనమాట. నల్ల ఉలువలు ఒక టీ గ్లాస్ తీసుకున్నా. తర్వాత ఒక పిడికెడైతే బొంగులు తీసుకున్నా. కొంచెం ఒక రెండు టీ స్పూన్లన్నీ దోస గింజలు, అంటే ఇందులో కొంచెం మిక్స్ చేసుకొని వేయించుకుంటప్పుడు తింటే చాలా టేస్ట్ ఉంటాయి అనమాట. దానికోసం అని చెప్పి కొంచెం దోస గింజలు అయితే తీసేసుకున్నా. తర్వాత పావు టీ స్పూన్ కారము, హాఫ్ టీ స్పూన్ ఉప్పు అనమాట. అంటే కొంచెం స్పైసీ కోసం అనమాట. అంటే మరీ ప్లెయిన్గా చప్పగా ఉంటే అంత టేస్ట్ ఉండదు కాబట్టి కొంచెం ఉప్పు కారం వేసుకోవడానికి మాత్రం కొంచెం కొంచెమే తీసుకున్నా. అది కూడా ఎందుకంటే ఉలువల క్వాంటిటీ తక్కువనే ఉంది కాబట్టి తక్కువ తీసుకున్నా. ఒకవేళ మనం స్టోర్ చేసుకోవడానికి ఎక్కువ కూడా చేసుకోవచ్చు. నేను ఇప్పుడైతే వీడియో కోసం చేస్తున్నా కాబట్టి నేనైతే ఒక టీ గ్లాస్ మాత్రమే తీసుకున్నాను అనమాట. ఇప్పుడైతే నేను ప్రాసెస్ చూపిస్తా. ఇప్పుడైతే మనం ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుందాము. చూడండి, ఇప్పుడైతే ఈ ఉలువలు అయితే నేను ఒక గిన్నెలోకి అయితే తీసేసుకున్నా. ఇప్పుడైతే ఒకసారి మంచిగా కడిగేసుకొని వాటర్ క్వాంటిటీ కూడా నేను చూపిస్తా. చూడండి, నేనైతే ఉలువలు అయితే రెండు మూడు సార్లు కడిగేసుకొని మళ్ళీ వాటర్ వేసేసుకున్నాను అనమాట. వాటర్ కొలత మామూలుగా అయితే ఉలువలు మనము ఉడకబెట్టడం పెద్ద ప్రాసెస్, తర్వాత చిట్టి ఉలువలు చేసుకోవడానికి పెద్ద ప్రాసెస్ అని అందరు అనుకుంటూ ఉంటారు. కాకపోతే తెలిసిన వాళ్ళకి తెలిసే ఉండొచ్చు. మామూలుగా మనం ఇప్పుడు ఈ ఉలువలు పోసుకున్నాం కదా, ఒక గిన్నెలో వేసేసుకున్నాం కదా, కొంచెం ఆ ఉలువలు మునిగిన తర్వాత ఒక ఇంచ్ లెవెల్లో వాటర్ పోసిన అనమాట. మామూలుగా కొలత ప్రకారం చెప్పాలి అంటే మాత్రం నేనైతే ఒక గ్లాసు ఉలువలకు ఒకటిన్నర గ్లాస్ కంటే కొంచెం ఎక్కువ వాటర్ అయితే వేసిన ఇప్పుడైతే ప్రజెంట్ అయితే. కాకపోతే నా కొలత ఎట్లా అంటే ఈ ఉలువలు పోసిన తర్వాత దాని మీద ఉలువల మీద ఈ లెవెల్ వాటర్ ఉండేటట్టు చూసుకుంటున్నాను అనమాట. ఈ లెవెల్ వాటర్ వేసేసుకుని ఈ వాటర్ ఇంకిపోయినంత వరకు ఉడికిస్తే సరిపోతుంది. ఇంకంతే, మనం కుక్కర్లో పెట్టాల్సిన అవసరం లేదు. మనం ఇట్లా గిన్నెలో పెట్టినా కూడా చాలా వాటర్ వేసుకొని చాలాసేపు ఉడికించుకోవాలనేది అయితే అవసరం లేదనమాట. ఇప్పుడైతే స్టవ్ పైన పెట్టేసుకుందాము. చూడండి, నేనైతే స్టవ్ పైన అయితే పెట్టేసుకున్నా. వాటర్ లెవెల్ అయితే చూడండి ఉలువల మీద కొంచెం ఈ లెవెల్లో చూసుకున్నాం అనమాట. అంటే మనం గిన్నెలను బట్టి ఉంటుంది. కొంచెం వెడల్పు గిన్నె అయితే ఆ లెవెల్ తక్కువ చూపిస్తుంది. అందుకోసము కొలత కొలత కూడా అనుకోవచ్చు, లేదు లెవెల్ అనుకోవచ్చు. మొత్తం మీద అయితే ఉలువలు మునిగిన తర్వాత ఈ లెవెల్ వాటర్ చూసుకుంటే సరిపోతుంది అనమాట. ఆ వాటర్ ఇంకేంత వరకు మనం ఉడికించుకుంటే చిట్టి ఉలువలు వేయించుకోవడానికి అయితే ఉలువలు రెడీ అయిపోయినట్టు రెడీ అయిపోయినట్టు అనమాట. అంటే నేను ఉడికిచ్చే ప్రాసెస్ అయితే ఇట్లా ఉంటుంది అనమాట. నేనైతే కుక్కర్లో పెట్టను, ఇలాగే గిన్నెలో మాత్రమే ఉడికిస్తాను అనమాట. ఇప్పుడు మీకు ఉడికేటప్పుడు నేను మళ్ళీ చూపిస్తాను.
చూడండి, ఉడకడం అయితే స్టార్ట్ అయిపోయినాయి. నేను ఒక ఐదు నిమిషాల తర్వాత మీకు చూపిస్తున్నా. ఉడకడం అయితే స్టార్ట్ అయిపోయినాయి అనమాట. ఇప్పుడు ఈ వాటర్ మొత్తం మనకు అయిపోతే సరిపోతుంది అనమాట. అంటే మనకు తెలియడానికి, నేను ఉడికినాయా లేదా అని తెలియడానికి చెప్తున్నా అనమాట. చూడండి, ఇప్పుడైతే మనకు ఇట్లా సగం సగం ఉడికింది. ఇంకా ఉడకడానికి అయితే టైం పడుతుంది. అయినా కూడా ఇప్పుడు ఉడకడం ఎట్లా అంటే మనకు దీని ఉడికిందా లేదా అని చెక్ చేసుకోవడానికి సంబంధమే లేదు. ఈ వాటర్ క్వాంటిటీ మనం కరెక్ట్ చూసుకుంటామంటే వాటర్ అయిపోతే మాత్రం మనకు ఆ ఉలువలు ఉడికిన లెక్కకు తీసుకోవాలన్నమాట. అంటే ఇది చిట్టి ఉలువలకు మాత్రమే. అంటే మనము ఇప్పుడు ఉలువ చారు అట్లా చేస్తాం కదా, దానికి మాత్రం ఈ ఉడకడం సరిపోదు. దీనికి మనము ఉలువలు ఏంటంటే స్నాక్స్ లాగా చిట్టి ఉలువలు చేసుకుంటున్నాం కదా, దానికి మాత్రం ఈ రకంగా ఉడకబెడితే సరిపోతుంది అనమాట. అంటే ఇంకా వాటర్ అయితే ఇంకా ఇంకాలి, టైం పడుతుంది. నేను ఒకసారి అయితే మీకు మధ్యలో చూపించుదామని చూపిస్తున్నా. ఇంకొక ఇంకొక ఫైవ్ ఫైవ్ మినిట్స్ అట్లా పట్టొచ్చు. చూడండి, మనం వేసిన వాటర్ అయితే అంతా ఇంకిపోయిందనమాట. చూడండి, ఇప్పుడు ఫైనల్గా అయితే ఉలువలు రెడీ అయిపోయింది. ఇప్పుడైతే మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాము. స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్నా. చూడండి, ఆవిరి వస్తుంది కాబట్టి చూడండి, ఇప్పుడైతే మనం ఇవన్నీ మంచిగా వేయించుకోవాలన్నమాట. కుక్కర్లో వేసి గంటలు గంటలు చిట్టి ఉలువల కోసం అయితే ఉడికించాల్సిన అవసరం లేదు. ఈ మాత్రం ఉడికితే సరిపోతుంది. మనకు ఒక టెన్ మినిట్స్లో అయితే ఉడికిపోయినాయి అనమాట. ఇప్పుడైతే వేయించుకుందాము. చూడండి, నేను స్టవ్ పైన అయితే బాండి పెట్టేసుకున్నా. ఇప్పుడు ఈ ఉలువలన్నీ మనం బాండీలో అయితే వేసేసుకుందాము. చూడండి, ఉలువలు అయితే నేను అన్ని బాండీలో అయితే వేసేసుకున్నా. ఇప్పుడైతే మంచిగా వేయించుకోవాలన్నమాట. స్టవ్ అయితే చిన్నగా పెట్టేసుకొని నిదానంగా వేయించేసుకోవాలి. అంటే ఈ వాటర్ అంతా వెళ్ళిపోయి మళ్ళీ ఎట్లా అంటే క్రిస్పీగా అవుతాయి అనమాట. ఇప్పుడేమో మెత్తగా ఉడికినట్టుగా ఉన్నాయి కదా, ఇప్పుడు ఇవే ఉలువలు మంచిగా క్రిస్పీగా అంటే బొల్లుగా క్రిస్పీగా అయిపోతాయి అనమాట. అంతవరకు అయితే మనం వేయించుకోవాలి. చూడండి, నేను ఇప్పుడైతే గిన్నెలో నుంచి అయితే ఉలువలన్నీ తీసి బాండీలో వేసుకున్నా కదా, వాటర్ అయితే ఏమీ లేవు చూడండి. మరి పూర్తిగా మనము అట్లే ఊకుంటే కూడా మాడిపోతాయి, అది కూడా మనం చూసుకోవాలి. వాటర్ అయితే ఏం లేకుండా అయిపోయినప్పుడు మనం ఇందులో అయితే ఇట్లా వేసేసుకొని బాండీలో వేసేసుకొని ఇవైతే వేయించుకోవాలి. వేయించుకోవడానికి కూడా టైం పడుతుంది. ఇప్పుడైతే మనమైతే వేయించుకుందాము. చూడండి, ఇట్లా క్రిస్పీగా అయినంత వరకు అయితే వేయించుకుంటూనే ఉండాలి. నేను ఇప్పుడు బాండీలో వేసిన ఐదు నిమిషాల తర్వాత మీకు చూపిస్తున్నా, కానీ కలుపుతూ ఉండాలన్నమాట. ఒకే వైపు అట్లే ఉంటే మాత్రం మళ్ళీ మాడిపోతుంటాయి కాబట్టి మనం కలుపుకుంటూ వేయించుకుంటూ ఉండాలన్నమాట. దాదాపు ఇది పది పది నుంచి పదిహేను నిమిషాలు అయితే పట్టొచ్చు. ఇట్లయితే మళ్ళీ వేయించుకొని మళ్ళీ క్రిస్పీగా అయ్యేదాకా మనం ఇట్లనే వేయించుకుంటూ ఉండాలి. చూడండి, నేనైతే ఇంకా వేయించుతూనే ఉన్నానమాట. అంటే దాదాపు మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూపిస్తున్నా. అప్పటి నుంచి ఇప్పటికైతే కొంచెం క్రిస్పీగా అయినాయి అనమాట. అంటే చూడండి, ఇట్లా సౌండ్ వస్తుంది కదా, ఇట్లా ఒకటికొకటి అతుక్కున్నట్టు కానీ వాటర్ వాటర్ కానీ లేకుండా ఇట్లా క్రిస్పీగా ఇట్లా తెలుస్తుంది చూడండి. ఇట్లా వేగుతున్నాయి అనమాట. ఇంకొక టూ త్రీ మినిట్స్ వేగితే సరిపోతుంది. చూడండి మనకు ఎంత క్రిస్పీగా అవుతున్నాయో.
సౌండ్ కూడా వస్తుంది చూడండి, చిటపట అనే సౌండ్ కూడా వస్తుంది. ఇట్లా మనకి ఇట్లా వేయించుకుంటే వే ఇవి వేగిపోయిన లెక్క కిందకి వస్తుంది అనమాట. అంటే మనకు క్రిస్పీగా రావాలి. ఎటు మనకు నిమిషాలు, నేను ఐదు నిమిషాలు ఐదు నిమిషాలు అంటున్నా కదా, నిమిషాలని కాదు, మనకు క్రిస్పీగా అయినంత వరకు మాత్రం వేయించుకోవాలన్నమాట. చూడండి సౌండ్ మాత్రం ఎట్లా వస్తుందో. చూడండి ఉలవలు అయితే వేగిపోయినాయి. నేనైతే స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నా. ఇప్పుడు ఈ ఉలవలు వేయించుకున్న ఉలవలు మాత్రం ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకొని మిగతా ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి కదా అవి కూడా వేయించుకోవాలి. ఇప్పుడు వేగిన ఉలవలు అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా. చూడండి మంచిగా సౌండ్ వస్తుంది, ఇట్లా గలగల అనే సౌండ్ వస్తుంది, చిటపట అంటుంది. తర్వాత కొంచెం ఉబ్బినట్టుగా కూడా షేన్ లాగా కూడా తెలుస్తుంది చూడండి, కొంచెం ఉబ్బిపోయినాయి అనమాట. అంటే మనకి ఇప్పుడైతే ఇవి వేగిపోయినట్టు. వేగిపోయిన ఉలవలు అయితే నేను ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకున్నా. ఇప్పుడైతే నేను ఇవి దోస గింజలు ఉన్నాయి కదా, దోస గింజలు కూడా వేయించుకుంటున్నాను అనమాట. అదే బాండిలో దోస గింజలు కూడా వేసుకున్నా, వేయించుకుంటున్నా. అంటే కొంచెం టేస్ట్ కానీ ఒకటే ఉలవలు ఉంటే కూడా అంత బాగుండదు కదా, కొంచెం ఏమన్నా ఇంగ్రీడియంట్స్ ఉంటే వేసుకోండి మీరు కూడా. దోస గింజలు, పుట్నాలు, పల్లీలు ఏమున్నా వేసుకోవచ్చు. అంటే క్వాంటిటీ ఎక్కువైనా కూడా మనకు తినగలుగుతాము, వేస్ట్ కాకుండా. చాలా రోజులు కూడా స్టోర్ చేసుకున్నా కూడా అవి అయిపోవాలి అయిపోతాయి అనుకుంటే మాత్రం మనం స్టోర్ చేసుకొని తినేసేయచ్చు అనమాట. అయితే నేనైతే ఇప్పుడు పల్లీలు పుట్నాలు అవన్నీ వేయటం లేదు. ఇప్పుడు ఓన్లీ దోస గింజలు కొన్ని బొంగులు మాత్రమే వేస్తున్నా. కావాలి అనుకున్నప్పుడు తర్వాత కూడా ఏమన్నా మనం వేయించుకొని కలుపుకోవచ్చు. ఎందుకంటే కొంచెం వాతావరణం చల్లగుంటే కూడా ఏమవుతుందంటే కొంచెం మెత్తబడతాయి అనమాట. పల్లీలు కానీ పుట్నాలు కానీ చాలా క్వాంటిటీలో వేసుకుంటే ఏమైతే కొంచెం మెత్తబడతాయి కాబట్టి నేనైతే వేసుకోవటం లేదు. కావాలి అనుకుంటే మాత్రం అప్పటికప్పుడు అయితే వే వేసుకుంటా నేను. చూడండి దోస గింజలు కూడా వేగిపోయినాయి. ఇప్పుడు అయితే మనం వేయించుకున్న ఉలువల్లో దోస గింజలు కూడా వేసేసుకుందాము. చూడండి దోస గింజలు తీసి నేను బొంగులు కూడా వేసుకున్నాను అనమాట. అంటే బొంగులు క్రిస్పీగానే ఉంటాయి, కాకపోతే కొంచెం ఇట్లా వేయించుకుంటే మరీ క్రిస్పీగా కొంచెం ఎక్కువ క్రిస్పీగా అవుతాయి కాబట్టి నేనైతే బొంగులు కూడా కొంచెం వేయించుకుంటున్నాను అనమాట. కొంచెం వేగితే సరిపోతుంది ఇవి. తర్వాత మనం ఇప్పుడు వేయించుకున్న ఉలువలు దోస గింజలు కూడా అదే బాండిలో వేసేసుకుందాము. చూడండి నేను అదే బాండిలో దోస గింజలు తర్వాత ఉలువలు కూడా వేసేసుకున్నా. ఇప్పుడైతే ఒక్క డ్రాప్ కొంచెం ఆయిల్ వేసుకుందాము. కొంచెం అసలు వేసి వేయనట్టుగా, ఎక్కువ వేస్తే కూడా ఆయిల్ ఆయిల్ అవుతుంది. ఒక టూ త్రీ డ్రా డ్రాప్స్ అనుకోండి. చూడండి ఒక టూ త్రీ డ్రాప్స్ అయితే నేను ఆయిల్ వేసుకున్నా. తర్వాత మనం తీసుకున్న ఉప్పు కారం ఉంది కదా, అది కూడా ఇందులోనే వేసేసుకుందాము. వేసుకున్న తర్వాత మంచిగా కలిపేసుకోవాలన్నమాట. అంటే మనం వేసుకున్న ఆయిల్ ఈ ఉప్పు కారం ఉల్వలకు తర్వాత బొంగులకు అంతా మంచిగా పట్టేసుకుంటుంది అనమాట. లేదు అంటే ఉడికేటప్పుడు కూడా వేసుకోవచ్చు, మనం ఉలువలు ఉడికేటప్పుడు కూడా వేసుకోవచ్చు, మన ఇష్టము. నేనేమో ఉలువలు ఉడికేటప్పుడు కొంచెం మర్చిపోయినా, అందుకోసమని ఇట్లా వేస్తున్నా అనమాట. మొత్తం మీద అయితే ఉలువలకు ఉప్పు కారం అయితే పట్టేసుకోవాలన్నమాట. అందుకోసం నేను కొంచెం ఒక డ్రాప్ ఆయిల్ వేసుకున్నా. ఇప్పుడు ఉప్పు కారం ఇప్పుడు వేసుకున్నా అనమాట. చూడండి ఫైనల్గా అయితే చిట్టి ఉలువలు అయితే రెడీ అయిపోయినాయి. చూడ్డానికి అయితే సూపర్గా ఉన్నాయి కదా. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నా నేను.
ఇవైతే చాలా చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలకు కూడా మనకు హెల్తీ ఫుడ్ ఇచ్చినట్టు ఉంటుంది అనమాట. మనం స్నాక్స్ కోసం అయితే అవి ఇవి చేయడం కానీ బయట తేవడం కానీ చేస్తుంటాం కదా. ఇవి ఇట్లా చేసి మనం ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే స్నాక్స్ లాగా తినడానికి మనకు కానీ పిల్లలకు కానీ చాలా బాగుంటుంది. హెల్త్ కూడా చాలా మంచిది కాబట్టి ఖచ్చితంగా మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. చూడండి, ఇప్పుడు ఫైనల్గా అయితే ఉలువలు రెడీ అయిపోయినాయి. చూడండి, ఫైనల్గా అయితే చిట్టి చిట్టి ఉలువలు అయితే రెడీ అయిపోయినాయి. ఇవైతే చిట్టి ఉలువలు అంటారు కదా, పేరైతే చిట్టి ఉలువలు అంటారు అనమాట. కానీ ఎంత టేస్ట్ ఉంటాయో తెలుసా అండి, చాలా చాలా బాగుంటాయి. ఒక్కసారి చేసుకొని మనం డబ్బాలో స్టోర్ చేసుకుంటే మాత్రం చాలా రోజులు నిల్వ ఉంటుంది అనమాట. మనకు ఒక పది రోజుల్లో ఖరాబ్ అయితే, నెల రోజుల్లో ఖరాబ్ అయితే అవుతాయి అనేది అయితే ఏమీ ఉండదు. ఎన్ని రోజులైనా కూడా ఇంతే క్రిస్పీగా ఇంతే టేస్ట్గా ఉంటాయి అనమాట. క్రిస్పీనెస్ మాత్రం డబ్బాలో స్టోర్ చేసి మూత మంచిగా పెట్టుకుంటే మాత్రం క్రిస్పీగా ఉంటాయి అనమాట. లేదు మనకు కొంచెం గాలి దూరినా కూడా కొంచెం మెత్త మెత్తగా అయిపోతాయి. అంటే మనం కలిపిన ఇంగ్రీడియంట్స్ ఉంటాయి కదా, ఈ బొంగులు పల్లీలు పుట్నాలు వేసే మెత్త అంటే అవి కొంచెం మెత్తగా అవుతాయి అనమాట. అందుకోసం అని చెప్పి నేనైతే వెయ్యలేదు బొంగులు, బొంగులు ఒక్కటే వేసిన, పుట్నాలు పల్లీలు వేయలేదు. ఎందుకోసం అంటే అవి మెత్తగా అయిపోతాయి కాబట్టి మనకు అవసరం ఉన్నప్పుడు మనం కొంచెం వేయించుకొని కూడా ఇందులో కలిపేసుకోవచ్చు అనమాట. కానీ ఇవి మా ఇవి మాత్రం చాలా టేస్టీగా ఉంటాయి అనమాట. హెల్త్కి హెల్త్ కూడా చాలా చాలా మంచిది అసలు. ఇట్లా స్టోర్ చేసుకుంటే ఏమవుతుంది, మనం పిల్లలకు కానీ స్నాక్స్ కూడా మనం పెట్టి ఇవ్వచ్చు పిల్లలకు. తర్వాత పిల్లలకి ఈవినింగ్స్ వచ్చినా కూడా ఇట్లాంటివి పెడితే మాత్రం మనం బయట తెచ్చే స్నాక్స్ కంటే ఈ ఈ ఫుడ్ ఇస్తే మాత్రం వాళ్ళకి హెల్త్కి హెల్త్ బాగుంటుంది, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఈ ఈ జనరేషన్ పిల్లలకు కూడా మనకి ఇలాంటివి అలవాటు చేసినట్టు ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మీరైతే ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసి చేసుకుని ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you so much. Please subscribe.